Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. అదేనండి, మనం మెదడులోను కూడా మైక్రో ప్లాస్టిక్ అనేది ఉంటుంది. అది ఏ విధంగా అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇందు గల డందు లేడని సందేహం వలదు అన్న మాట మైక్రో ప్లాస్టిక్ కి బాగా వర్తిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా మహాసముద్రాల్లోనే ఈ మైక్రో ప్లాస్టిక్ ఉండేదని మనం భావించేవారం. కానీ ఇప్పుడు మనం రోజు కొనుక్కొని తాగే నీళ్ల సీసా బాటిల్లోనూ, అదేవిధంగా మన ప్లాస్టిక్ బాటిల్లో కూడా కనిపిస్తున్నాయట. ఓ అంచనా ప్రకారం మనం వారంలో సగటున ఒక 5 గ్రాముల మైక్రో ప్లాస్టిక్ అణువుల్ని తింటున్నామట. అంటే మనకు తెలియకుండానే ఓ ATM card అంత ప్లాస్టిక్ ని మింగేస్తున్నామట. మరి అలా లోపలికి వెళ్తున్న ప్లాస్టిక్ కేవలం జీర్ణాశయంలోనే ఉండిపోతుందా అంటే అది ఇతర అవయవాలకు కూడా పాకుతుందో లేదో అనే ప్రశ్న మనకి ఉత్పన్నమవుతుంది. అయితే దీనికోసం తెలుసుకోవడానికి తాజాగా పరిశోధనకి నడుం బిగించారు మన America లోని న్యూ మెక్సికో విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు. చూడండి, ఈ బాటిల్ అనేది చిన్నపిల్లలు తీసుకెళ్ళింది. వీటిల్లో కూడా ఎక్కువగా మనం నీరు తాగుతూ ఉంటే మైక్రో ప్లాస్టిక్ అనేది తయారయ్యి మన కడుపులోకి వెళ్తుంది. అందుకనే చిన్నపిల్లలకి కూడా ఈ Water బాటిల్లో కాకుండా రాగి బాటిళ్ళు, అదేవిధంగా స్టీల్ బాటిల్ ఉంటే వాటితో వేయడానికే ఇవి మా ఇంట్లోనూ మామూలుగా వాడుకునేవి మీకు అవగాహన కలుగుతుందని పెట్టి మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఈ శాస్త్రవేత్తలు దీంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఎలుకలకి రోజు మైక్రో ప్లాస్టిక్స్ ఉన్న నీటిని తాగించారట. ఆ విధంగా 4 వారాలు చేసిన తర్వాత వాటిని పరిశీలిస్తే జీర్ణాశయంలోకి వెళ్ళిన ఈ మైక్రో ప్లాస్టిక్స్ అణువులు ఆ తర్వాత కాలేయం, Kidney లతో పాటుగా మెదడులోకి కూడా వెళ్ళడం గమనించడం జరిగింది. ఇలా వెళ్ళడం వలన చాలా నష్టాలే ఉంటాయని వారు చెబుతున్నారు. అయితే ఈ శరీరంలో చేరే ఈ మైక్రో ప్లాస్టిక్ అణువులు రోగనిరోధక శక్తి ఉపయోగపడే శక్తిలో అతి కీలకమైన Microfegas వ్యవస్థ పైన తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయట. దాంతో శరీరంలో దీర్ఘకాలిక వాపులు, నొప్పులు మునుపటి కంటే పెరుగుతున్నాయని ఈ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అందుకనే మనం వీలైనంత వరకు ఈ ప్లాస్టిక్ బాటిళ్ళు, అదేవిధంగా మనం రోడ్డుపై షాపుల్లో దొరికే నీళ్ళ Water బాటిల్ అనేవి మనం తాగడం తగ్గించడం మంచిది. దానిలో భాగంగా రోజు కూడా మనమే Water బాటిళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనం రాగి బాటిల్ కానీ, ఇత్తడి బాటిల్ కానీ, లేకపోతే స్టీలు లోహ బాటిల్ కానీ తీసుకెళ్లడం చాలా ఉత్తమం. నేనైతే మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఆ విధంగా Waterbottels పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవడం మొట్టమొదటిగా ఉత్తమం అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం చాలా మంచిది కనుక అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.